న్యూఢిల్లీలో జరిగిన హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో సీఎం యోగి సంచలన వ్యాఖ్యలు చేశారు. అయోధ్యలో రామమందిరం నిర్మాణం పూర్తి చేశాం. మేం ప్రతి ప్రాంతంలో ఉంటాం. ఇక మా దృష్టి కాశీ విశ్వనాథ ఆలయం, మధుర మీనాక్షి ఆలయ నిర్మాణమే అన్నారు. వారణాసిలో జ్ఞాన్వాపి మసీదు, మథురలో షాహీ ఈద్గా మసీదు వివాదాస్పద నిర్మాణాలపై ప్రస్తావనకు వచ్చిన సందర్భంగా సీఎం యోగి ఈ వ్యాఖ్యలు చేశారు. అయోధ్యతో బాస్ జంకీ హై, కాశీ మథుర అభీ బాకీ హై అనే నినాదాన్ని గుర్తు చేశారు. మేము అన్ని ప్రాంతాలను చేరుకుంటా, ఇప్పటికే కొన్ని ప్రాంతాలను చేరగలిగామంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏ సమాజమైనా దాని వారసత్వాన్ని గర్వంగా భావించాలి. ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించాలి. గౌరవ సుప్రీంకోర్టు ముందు వాస్తవాలను, ఆధారాలను పెట్టాం. సమీక్షించిన తర్వాత రామమందిర్ నిర్మాణానికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. ఇది ప్రజాస్వామ్యానికి అతిపెద్ద విజయమని సీఎం యోగి అన్నారు. ఐదు వందల ఏళ్ల తర్వాత రామజన్మభూమి ఆలయ నిర్మాణం నా కెరీర్లో ఒక ఐకానిక్ మూవ్మెంట్ అని అన్నారు.